Raghuramaraju ఉండలేకపోతున్నారా? కొత్త ఆలోచనలు దేనికి? ఆయన మళ్ళీ ఢిల్లీ వైపు చూస్తున్నారని అంటున్నారు రాజకీయ నేతలు. ఆ దిశగా ఆయన ఆలోచనలు చేస్తున్నారట. నరసాపురం నుంచి ఆయన 2029 ఎన్నికల్లో పోటీ చేసి ఎంపీ కావాలని చూస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఉప సభాపతిగా మంచి పొజిషనే కూటమి ప్రభుత్వం రఘురామరాజుకి ఇచ్చింది. ఆయన కేబినెట్ ర్యాంక్తో కొనసాగుతున్నారు. నిజానికి రఘురామ ఉండి అసెంబ్లీ సీటు నుంచి చివరి నిమిషంలో పోటీకి దిగారు. అయితే ఆయన అసెంబ్లీకి అనగానే మంత్రి పదవి దక్కుతుందని అంతా అనుకున్నారు. ఆయన అనుచరులైతే అదే నిజమని ఎంతో ఉత్సాహపడ్డారు కూడా. కానీ జరిగింది వేరుగా ఉంది. రఘురామకు తొలి ఏడాది అయితే పెద్దగా ఏమీ కలిసి రాలేదు అని చెప్పాలి. ఆ తర్వాత ఆయనకు ఉపసభాపతి పదవి దక్కింది. అయితే ఆయనకు ఈ పదవిలో కొనసాగుతున్న మనసు మాత్రం మంత్రి పదవి మీదనే ఉందని ప్రచారం సాగుతోంది. కానీ మంత్రి పదవి దక్కుతుందా లేదా అన్నది చూస్తే అది ఆలోచించాల్సిన విషయమే. ఎన్నో లెక్కలు మరెన్నో సమీకరణలు చూడాల్సి ఉంటుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక కారణాలు ఉంటే అందులో రఘురామ ఒక కారణమని అంటూ ఉంటారు. జగన్ సర్కారు మీద వ్యతిరేకతను ఆయన రగిల్చారు. దాన్ని కూటమి సొమ్ము చేసుకోగలిగింది. ఇక ఇంత చేసినా తనకు మంత్రి పదవి దక్కలేదన్న బాధ అయితే సహజంగా రఘురామలో ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఏ అన్నార్థం కూటమి పాలన ముగిసింది. మరో 3.5 ఏళ్ళు ఉంది. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప minister post అన్నది దక్కడం కష్టమే మరి. ఈ అంచనాలకు దాదాపుగా వచ్చిన రఘురామకృష్ణరాజు 2029 ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ఆలోచన చేస్తున్నారని అంటున్నారు. ఆయన మళ్ళీ ఢిల్లీ వైపు చూస్తున్నారని తెలుస్తోంది. ఆ దిశగా ఆయన ఆలోచనలు చేస్తున్నారట. నరసాపురం నుంచి ఆయన 2029 ఎన్నికల్లో పోటీ చేసి ఎంపీ కావాలని చూస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఎంపీ అయితే ఢిల్లీ స్థాయిలో తన పలుకుబడి హవా బాగుంటాయని, తనకు అక్కడే సరిగ్గా సరిపోతుందని ఆయన భావిస్తున్నట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నమాట. అయితే నరసాపురం నుంచి కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఆయనకే మరోసారి టికెట్ని బీజేపీ కోరవచ్చని అంటున్నారు. ఎందుకంటే బీజేపీ వచ్చే ఎన్నికల నాటికి తన బలాన్ని మరింత పెంచుకోవాలని చూస్తోంది. దాంతో గెలిచిన సీట్లతో పాటు కొత్త సీట్లు కోరుతుంది తప్ప ఉన్నవాటికి త్యాగం చేయదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే టీడీపీ అధినాయకత్వం కనుక తలుచుకుంటే బీజేపీకి వేరే చోట అడ్జస్ట్ చేసి తనకు సీటు దక్కేలా చూడవచ్చు అనేది రఘురామ ఆలోచనగా చెబుతున్నారు. పైగా బీజేపీ పెద్దలతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అది సాధ్యం కావచ్చు అన్నది కూడా ఆలోచనగా ఉందట. ఇక రఘురామ ప్రాతినిధ్యం వహిస్తున్న ఉండి అసెంబ్లీ సీటులో వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని ఇప్పటికే త్యాగం చేసిన మంతెన రామరాజు ఖచ్చితంగా బరిలో ఉంటారని అంటున్నారు. మరోవైపు ఈ సీటు మీద జనసేన కూడా కన్నేసిందని తెలుస్తోంది. ఆ పార్టీ నుంచి కూడా గట్టి నాయకులు ఉన్నారు. దాంతో రఘురామ ఈసారి ఎంపీకే పోటీ అని భావిస్తున్నారు. దాంతో ఇప్పటి నుంచే ఆయన క్షేత్రస్థాయిలో తనకంటూ అంతా రంగాన్ని సిద్ధం చేసుకుంటున్నారని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారం ఏ మేరకు వాస్తవ రూపం దాలుస్తుందో. మరి రఘురామకి మంత్రి పదవి దక్కుతుందా లేదా అనేది రానున్న రోజుల్లో చూడాలి మరి ఏం జరుగుతుందో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.